బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే. ఎం దుర్గా ప్రసాద్.
ఏం పని చేస్తారు?
ఆటో.
బాబాయ్, ఇప్పుడు అన్నమాట ప్రకారమే బటన్ నొక్కిన ఎంతసేపట్లో పడ్డాయి మీకు డబ్బులు?
10 నిమిషాలు పడినాయి.
ఎలా అనిపించింది?
హ్యాపీగా ఉంది.
అంటే గతంలో 10,000 రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు 15,000 రూపాయలు ఇస్తున్నారు. ఎలా అనిపించింది అసలు?
సంతోషం.
సంతోషంగానే ఉంది. గతంలో 10,000 రూపాయలు ఇచ్చిన వెంటనే ఫైనల్ రూపంలో లాగేసుకునేవారంట, నిజంగా వాస్తవేనా?
పైన కాదు, గోతుల్లో ఏలింగిలు సరిపోయాయి. ఇప్పుడు గోతులు పోసారు సార్, రోడ్డు ఏ క్లాస్గా పోసారు, కుదిరాల వ్యాపారం నెంబర్ 1.
ఇప్పుడు ఇంకా మీలాంటి ఆటో వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది?
ఇంకేముంది, రోడ్లు పోసారు, చక్కగా ఏం తగ్గించారుగా ట్యాక్సీ, నెంబర్ 1.
అంటే మీరు ఏదైనా ఆటో కొనుక్కోవాలంటే ఎంత తగ్గుతుంది?
24,000 తగ్గుతుంది.
అసలు ఎలా అనిపించింది కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రజలకు ఇబ్బంది కలగకుండా అమ్మ తల్లికి వందనమే కానీ, ఉచిత గ్యాస్ బండే కానీ, ఉచిత బస్సే కానీ, ఉచిత బస్సు వల్ల మీరు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా?
మా ఇబ్బంది ఏం లేదు, అలా అరకొర ఇబ్బందులు ఉన్నాయి, అయ్యా పెద్ద లెక్కేం కాదు.
అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు షేక్ అహ్మద్ అలీ అన్న.
ఏం పని చేస్తారు?
నేను ఆటో డ్రైవర్ అన్న.
ఎక్కడ?
లోకల్ అన్న, ఏలూరు లోకల్ 1 టౌన్.
ఓకే, ఇప్పుడు అన్న మాట ప్రకారమే 15,000 రూపాయలు బటన్ నొక్కారు కదన్నా, మరి పడ్డాయా డబ్బులు?
డబ్బులు పడినాయి అన్న, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అన్న.
ఎలా అనిపించింది? గతంలో 10,000 రూపాయలు ఇచ్చారు, ఇప్పుడు 15,000 రూపాయలు ఇస్తున్నారు.
గతంలో 10,000 ఇచ్చి ఇప్పుడు 15,000 ఇస్తున్నారంటే, గతంలో 10,000 రూపాయలు ఇచ్చి గ్రీన్ ట్యాక్సీల కింద వాటిల కింద మమ్మల్ని దొబ్బారన్న బాగా గట్టిగానే. కానీ ఈ గవర్నమెంట్ అలా కాదు కదన్న, మేము కావాలని చెప్పి ఈ గవర్నమెంట్ గెలిపించుకున్నాం. ఈ గవర్నమెంట్ మేము గెలిపించుకున్నాం కాబట్టి వాళ్ళు మమ్మల్ని నిలబెట్టుకుంటారు. వాళ్ళు డ్రైవర్కి ఏ పరంగా సాయం చేయాలనేది నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉన్నతమైన హోదాలో ఉండి ఒక పదంగా ఆలోచించి అన్ని విధాలుగా అన్ని చేసి పెడుతున్నారన్న. ఆయనకి మనస్ఫూర్తిగా చాలా కృతజ్ఞుడిని నేను.
అన్న ఉచిత బస్సు పెట్టారు కదా ఇప్పుడు, మరి మీలాంటి ఆటో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అసలు?
ఆ ఉచిత బస్సు వల్ల అయితే అన్న చాలా ఇబ్బంది పడుతున్నాం అన్న. ఎందుకంటే ఒకప్పుడు మామూలుగా చెయ్యొద్దు బాబు ఆటో వస్తావా అని చెప్పి అడిగేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఇది మగాళ్ళు సుఖపడి ఆడవాళ్ళు కష్టపడే టైం వచ్చేసింది అన్న ఉచిత బస్సు వల్ల. ప్రతి ఒక్క ఆడవాళ్ళు రోడ్డు ఎక్కి ఆధార్ కార్డులు తీసుకుని వాళ్ళు తిరగడం వల్ల ఏంటంటే మాకు ఆటో ఉపాధి లేకుండా అయిపోయింది.
అన్న మరి ఇప్పుడు ఆ యొక్క ఉచిత బస్సుని తీసివేయాలని మీ ఉద్దేశమా, లేదంటే తగ్గించాలి?
లేదన్న, గవర్నమెంట్ ఏం చేసినా అన్ని విధాలుగా మంచిగా చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా ఆలోచించి, మన ఉన్నత అధికారులు మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించే చేస్తారు. ఏం చేసినా మంచిగా చేస్తున్నారు కదన్న.
అన్న మరి ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం పథకాలు అందిస్తున్నప్పటికీ వైసీపీ వారు పథకాలు ప్రజలకు అందట్లేదు అని అంటున్నారు.
లేదన్న, అన్నీ అందుతున్నాయి, కొంతమందికి అందట్లేదేమో. దాని మీద ఏంటంటే వాళ్ళు కడుపు మంటతో అలా చెప్తున్నారు పథకాలు అందట్లేదని. అన్నీ సక్రమంగా చేరుకుంటున్నాయి అన్న.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
బడేటి చంటి గారు చాలా నెంబర్ 1గా ఉందన్న.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఆయన మేము కావాలని గెలిపించుకున్నాం చంటి గారిని.
అంటే ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తారు.
స్పాట్లో స్పందిస్తారు. అధికారులకి కూడా కాల్ చేసి ఏమైందో ఏంటి కనుక్కోండి, అక్కడ డిస్టర్బెన్స్ లేకుండా క్లియరెన్స్ చేయండి అని చెప్తారు.
అన్నా నమస్తే, మీ పేరు
నమస్తే అన్న, నా పేరు అప్పారావు, ముత్తా అప్పారావు.
అన్న? ఇప్పుడు చూసుకుంటే ఈ డబ్బులు వేస్తారో వేయరో అని అనుకున్నారు, మీరు అన్న మాట ప్రకారమే 15,000 వేసారు. అసలు ఎలా అనిపించింది అన్న?
చాలా సంతోషంగా ఉందన్న. కొన్ని రోజులు 10,000 ఇచ్చినా సరే సరిపోయేది కాదు. 15,000 రూపాయలు ఇవ్వడం వల్ల చాలా చాలా సంతోషంగా ఉంది.
మెసేజ్ నొక్కిన ఎంతసేపుకి పడింది అన్న బటన్?
మెసేజ్ నొక్కిన 5 నిమిషాలకి పడింది.
5 నిమిషాల్లో పడింది.
5 నిమిషాలకి చాలా సంతోషం.
అసలు ఎలా అనిపించింది అన్న మీకు, మీ కుటుంబ సభ్యులకు?
పోయినసారి అంటే 15 రోజులు 20 రోజులు వచ్చేది కాదు. ఈరోజు సడన్గా పడిపోయింది. అసలు ఎవరికి అనుకోకుండా పడిపోయింది అది. ఆ 2 నిమిషాల్లోనే చూసారు. చాలా సంతోషంగా ఉంది.
ఇంకా మీలాంటి ఆటో వాళ్ళకు ఏం సహాయం చేస్తే బాగుంటుంది అనుకుంటారు కూటమి ప్రభుత్వం?
ఆటో వాళ్ళకి ఏంటంటే ఫ్రీ బస్సు వల్ల మాకు చాలా దెబ్బ పడింది. కానీ కొంచెం ర్యాపిడ్ ఒకటి బాగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఆ ర్యాపిడ్ నివారిస్తే చాలా సంతోషంగా.
బాబా నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మా. పేరంకి త్రినాథరావు, నగర తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఎక్స్ కార్పొరేటర్ అండి.
ఏం పని చేస్తారు?
ప్రొక్లేన్ బిజినెస్ ఉన్న రాజకీయంగా చంద్రబాబు గారి ఆశయాలు, చంద్రబాబు గారి యొక్క విధి విధానాలు నచ్చి వారు చేసే ఈ రాష్ట్ర కృషిలో మేము కూడా కృషి చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చి వారితో పాటు నడుస్తున్నాం.
ఈ మహాకూటమితో పాటు నడిచి వారి విజయానికి కృషి చేశామండి. మహేష్ కూడా చాలా సహకరిస్తున్నాడు. ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఉచిత బస్సు పెట్టారో ఆ ఉచిత బస్సుతో పాటు ఆటో వాళ్ళకి వాహన మిత్ర కింద డబ్బులు
ఉచిత బస్సు పెట్టినంతసేపు ప్రతిపక్షాలు పెట్టలేదన్నారండి. పెట్టిన తర్వాత మహిళలు ఏలూరు నగరం నుంచి చాలా బస్సులు విరివిగా వెళ్తూ ఉంటాయి. బస్సులు చాలా ఖాళీగా వెళ్ళాయండి. ఇవాళ వాళ్ళు చాలా వినియోగించుకుంటున్నారు. వాస్తవంగా ఉచిత బస్సు వల్ల కొన్ని నగరాల్లో ఇబ్బంది, ఏలూరు నగరంలో అయితే ఆటో సోదరులు, ఏలూరు నగరంలో ఆటో సోదరులు మాత్రం లోకల్ కిరాయిలకి అలవాటు అయ్యారు. సిటీ బస్సు లేదు కాబట్టి సిటీ బస్సు ఉన్న చోటే ప్రాబ్లం అయినప్పటికీ కూడా ఆటో డ్రైవర్లకు దసరాకు సంతోషం కలగాలని చెప్పి ఆటో డ్రైవర్ల సేవల పథకంగా ఈ నారా మన చంద్రబాబు నాయుడు గారి ఆశయ సాధనకు వారి ఆలోచన విధంగా మహాకూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ వారు అందరి సహాయ సహకారాలతో అందరి ఆలోచన విధంతో auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకు లబ్ధి ద్వారా 2,90,000 మంది 90,234 మందికి ఈ ప్రతి ఒక్కరికి ఏడాదికి 15,000 చొప్పున 435.35 కోట్లు పథకం అమలు చేశారండి. ఈ రోజున దాన్ని అమలు చేసి ఆటో సోదరులకి వారికి కూడా, వారు చిన్న కుటుంబాలే, చిన్న కుటుంబాల వారికి కూడా చేతినివ్వాలని చెప్పి తమ వంతు సాయంగా కూడా అందించారు. ఆటో సోదరులు కూడా మరి వారు కూడా మరి చిన్న చిన్న స్థాయిలో వాళ్ళు ఉంటారు కాబట్టి అనే భావంతో వారిని లిస్ట్ తీసి చేసేందుకు ఈ ఏలూరు నియోజకవర్గం తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఆటో కార్మికులు కూడా చాలా సంతోషిస్తున్నారు. ఫ్యామిలీతో, భార్యాభర్తల ఫ్యామిలీతో వచ్చి ఇది ఒక ఉత్సవంలాగా చేశారు. వారికి ఇంకా మరిన్ని వారికి కూడా లైసెన్స్ విధంగా కానీ అన్ని విధాలు కూడా వారికి ఇంకా మంచి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అన్నా నమస్తే.
నమస్తే.
అన్న ఇప్పుడు ఆటో వాళ్ళకి వేస్తారో ఏరో అని అనుకున్నారు, మరి ఈనాడు 4వ తారీఖు అనగా మరి ఇప్పుడు డబ్బులు వేశారు కదా, మరి పడ్డాయా మరి మీకు?
నాకు పని అన్న
ఎలా అనిపించింది అన్న 15,000 రూపాయలు తీసుకోవడం?
చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఈ కూటమి ప్రభుత్వంలోని అనుకున్నది అనుకున్నట్టుగా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు అనుకున్న మాటని నిలబెట్టుకొని మా ఆటో డ్రైవర్లకు అండదండలుగా ఉన్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలండి.
అన్న, మరి గతంలో 10,000 రూపాయలు ఇచ్చారు, ఇప్పుడు 15,000 రూపాయలు ఇస్తున్నారు, అసలు ఎలా అనిపించింది ఇది?
చాలా ఆనందంగా ఉందండి. ఆటో డ్రైవర్ని గుర్తించి, మా బాధలు గుర్తించి కూడాను ఈ కూటమి ప్రభుత్వం మా గురించి ఆలోచించి ఈ సేవ చేసినందుకు చాలా ఆనందంగా ఉందండి.
ఇంకా మీలాంటి ఆటో వాళ్లకు ఏ విధమైన వసతులు కల్పిస్తే బాగుంటుంది అంటారు కూటమి ప్రభుత్వం?
వసతులు అంటే ఆటో డ్రైవర్లకు ఇబ్బంది లేకుండా రోడ్లు బాగు చేసి, తర్వాత ఈ రోడ్ ట్యాక్స్లని, గ్రీన్ ట్యాక్స్లని, తర్వాత ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవి పెద్దలు మాట్లాడతారు, నాకు తెలియదు.
అన్న, గత ప్రభుత్వంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? మీరు ఆటో తోలుతున్నారు కదా.
గత ప్రభుత్వంలో రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయండి. ఈ ప్రభుత్వంలో రోడ్లు బాగున్నాయి, ఇంకా మెరుగు చేస్తున్నారు, చేయాల్సింది కూడా చాలా ఉన్నాయి.
ఫైనల్గా ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు ఏం తెలపాలనుకుంటున్నారు?
ఏం తెలపాలనుకుంటున్నాం అంటే ఇంకా మంచి పథకాలు తేవాలి ఆటో డ్రైవర్ని అందరు.
అన్నా నమస్తే. అన్నా, ఎలా అనిపించింది అన్న? డబ్బులు పడ్డాయా?
చాలా సంతోషం పడినాయండి, చాలా సంతోషంగా ఉంది. 15 రూపాయలు అయితే నా అకౌంట్లో ఇప్పుడే చూసుకుని చెక్ చేసుకున్నాను, పడినాయి. చాలా ధన్యవాదాలు.
అన్న, ఇప్పుడు మరి గతంలో 10,000 రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు 15,000 ఇస్తున్నారు, అసలు ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉందండి. 10,000 కంటే 5,000 ఎక్స్ట్రా వస్తుందంటే సంతోషం ఎలా చాలా ఎగ్జైట్మెంట్గానే ఉంది.
ఓకే అన్న, thank you. అన్నా నమస్తే, మీ పేరు, ఏ ఊరు?
రాజేశ్వరరావు, ఏలూరు,
Auto driver.
Auto driver.
అన్న, బటన్ నొక్కిన ఎంతసేపట్లో డబ్బులు పడ్డాయన్న?
సెకండ్స్లో పడ్డాయి
ఎంత జమ అయ్యాయన్న?
15,000
15,000 రూపాయలు జమ అయ్యాయి. గతంలో 10,000 రూపాయలు వేసేవారు, ఇప్పుడు 15,000 రూపాయలు వేస్తున్నారు కదా, అసలు ఎలా అనిపించింది అన్న?
పెరిగింది కాబట్టి సంతోషంగా అనిపిస్తుంది.
అన్న, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఉచిత బస్సు పెట్టారు కదా, దానివల్ల ఆటో వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా?
ఇబ్బందులు పడుతున్నారు. కొంచెం మాకు కూడా కిరాయిలు తగ్గినాయి.
అన్న, మరి ఇంకా మీలాంటి ఆటో వాళ్లకు ఏ విధమైన సదుపాయాలు కూటమి ప్రభుత్వం కల్పిస్తే బాగుంటుంది అంటారు?
మాకు రోడ్డు కొంచెం బాగుండాలి. ట్రాఫిక్ సమస్యలు బాగా ఉన్నాయండి. ట్రాఫిక్ సమస్యలు బాగా ఉన్నాయి. ఎక్కడెక్కడ రోడ్డు మీద ఆక్యుపైలు అయిపోయి సరైన మార్గం లేదు. ఎప్పుడైనా ఏదైనా రోడ్డు ఒకటి ఆఫ్ చేసినప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా వేరే రోడ్డు కల్పించాలి. వేరే రోడ్డు చూపించిన తర్వాత ఆపితే బాగుంటుంది. బస్సు వాళ్ళు ఇప్పుడు అలాంటప్పుడు ఆపేస్తున్నారు. ప్లస్ ట్రాఫిక్ సమస్య ఏలూరులో మాకు ఎక్కువగా ఉంది. అన్ని ఫుట్పాత్ మీద వ్యాపారాలు చేసుకున్న కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ బాగా వస్తున్నారు ఎక్కువగా. ఒక ట్రాఫిక్ సెన్స్ లేదు ఎవరికి. నియమబద్ధంగా క్రమబద్ధంగా వెళ్ళేదానికి లేదు. Wrong route driving, triple riding చేయడం కానీ మాకు బాగా ఇబ్బంది. సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల సిగ్నల్ వేస్తున్నారు, అది లెఫ్ట్కి సిగ్నల్ వచ్చి రైట్కి తిరుగుతున్నారు. అలాంటి సమయంలో మేము వాళ్ళకి గుద్దేయాల్సి వస్తుంది ఒకసారి, అప్పుడు మళ్ళీ గొడవలు అవుతున్నాయి. అందుచేత ట్రాఫిక్ సమస్యలు, ట్రాఫిక్ పోలీసులు మనం సహకరిస్తున్నా కానీ కొంచెం దృష్టి పెడితే బాగుంటుంది.
అన్న, గతంలో 10,000 రూపాయలు ఇచ్చిన వెంటనే మళ్ళీ 5,000 రూపాయలు వేసి ఫైన్ల పేరుతో 15,000 రూపాయలు లాక్కున్నారన్నారు, ఎంతవరకు
అవునండి, జరిగిందండి. అప్పుడు జరిగింది, అలా జరిగింది.
అన్న? మరి ఇప్పుడు చూసుకుంటే కనుక గతంలో రోడ్లు ఎలా ఉండేవి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు ఎలా ఉంది?
మెరుగుపడి అండి, ఇప్పుడు మెరుగుపడి కాకపోతే కొన్ని కొన్ని చోట్ల చెయ్యాలి. రోడ్ల సమస్య కాకుండా ట్రాఫిక్ని ఎక్కువ ఆక్రమణల మీద ఉన్నాయి, రోడ్లన్నీ కూడా ఆక్రమణ మీద ఉన్నాయి. ఫుట్పాత్ మీద వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ ఏలూరులో చూసి చాలా దారుణంగా ఉంది ఆక్రమణ. సాయంత్రం అయితే మేము ఎక్కడికి తిరగలేకపోతున్నాం, అన్ని చోట్ల అలాగే ఉంది.
మరి ఎమ్మెల్యే గారికి ఏమైనా అర్జీ పెట్టారన్న?
పెట్టామండి, చూస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు, డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నారు, కొంత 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 చేస్తున్నారు, ఒకరు చేస్తున్నారు. ఆక్రమణ మీద ఎక్కువ దృష్టి పెడితే బాగుంటుందండి మాకు కూడా. మాకే కాదు జనాలకి అందరికీ సౌకర్యంగా ఉంటుంది. సౌకర్యంగా అయితే ప్రస్తుతానికి ట్రాఫిక్ వల్ల సాయంత్రం ఫుట్పాత్ మీదకి వచ్చేస్తున్నారు జనాలందరూ, రోడ్ల పైన ఆక్రమణ చేసుకుని వ్యాపారాలు చేస్తున్నారు. ఏమన్నంటే గొడవలు పడుతున్నాం, గొడవలు పడాల్సి వస్తుంది.
ఓకే అన్న, thank you. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. అస్సేనండి, ఎస్కే అస్సేన్, Auto driver.
Auto driver. అన్న, ఇప్పుడు బటన్ నొక్కిన ఎంతసేపటికి మీకు డబ్బులు పడ్డాయన్న?
5 నిమిషాలు.
ఎలా అనిపించింది అసలు?
సంతోషం
గతంలో 10,000 రూపాయలు వేసేవారు, ఇప్పుడు 15,000 రూపాయలు ఇస్తున్నారు, ఎలా అనిపించింది అసలు?
సంతోషం అనిపించింది అన్న. 5 ఏళ్ళు పెరిగినాయి కాబట్టి ఏవో పలు కష్టాలు తీరుతాయి ఆటో వాళ్ళ కష్టాలు.
అన్న, ఉచిత బస్సు పెడతాం వల్ల ఆ ఎఫెక్ట్ మీ మీద ఏమైనా ఇబ్బందిగా ఉందా?
అపార్ట్మెంట్ సిటీలో వాళ్ళు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కానీ అన్న, పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళు కొద్దిగా వాళ్ళ సీరియల్ ప్రకారం చేసుకునే వాళ్ళకి వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది పెడుతుంది అన్న. మరి అది కొద్దిగా ఏమన్నా ప్రయత్నిస్తే బాగుంటుంది.
మీలాంటి ఆటో నాయకులకి ఇంకా కూటమి ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
ఏం చేస్తామంటే ఇంకా ఆలోచించాలని పెద్దలందరూ కలిపి, ఒకరు ఏం చెప్పగలరు, వాళ్ళ పెద్దలందరూ కలిపి ఆలోచిస్తే బాగుంటుంది ఆటో వాళ్ళకి ఇంకా.
ఓకే అన్న, thank you. బాబా నమస్తే, మీ పేరు?
ప్రకాశ్రావు అండి, ఆటో తోలుతున్నాను.
ఏం పని చేస్తారు? బాబా, ఎలా ఉంది ఆటో వాళ్ళ పరిస్థితి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
పర్వాలేదు, నెలాఖరు ఇబ్బంది ఉన్నా కానీ మాకు కొంత 180% పర్వాలేదు.
డబ్బులు పడినాయా బాబాయ్?
బండి ఒక 10 నిమిషాల్లో ఫోన్లో పడిపోయి వచ్చింది మెసేజ్.
ఎంతసేపట్లో పడ్డాయి? ఎంత పడ్డాయి?
15,000.
ఎలా అనిపించింది అసలు?
సంతోషకరమే.
ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ కూటమి ప్రభుత్వానికి మీరు?
కుటుంబ ప్రభుత్వం అయితే 180% మాకు సంతోషకరం అనిపిస్తుంది. ఇప్పుడు గ్యాస్ బండ్లే కానీ, ఫ్రీ బస్సే కానీ, అటు తిరిగి రైతుకి రుణం అయిపోయింది కదా, రైతుకి రైతు భరోసా కానీ
ఉచిత బస్సు పెడతాం వల్ల మీలాంటి వాళ్ళు నష్టపోతున్నారా?
నష్టమే లేదు. కొంతవరకే మరలా ఒక 20% కూడా నష్టం కలిగిస్తుంది మాకు. ఎందుకంటే మాకు మరి మేము కూడా తోలుకోవాలి, కిస్తీలు కట్టుకోవాలి, మాకు సమస్యలు ఉండే. మాకు కొంతవరకు అయితే 80% అయితే ఇదే నష్టం అనేది మాకు పడుతుంది.
ఓకే బాబాయ్,
మాకు 80% వరకు మాకు
ఓకే
20% ఇబ్బందికరంగా ఉంది, ఇబ్బంది అనేది లేదు. కూటమి ప్రభుత్వం మాకు సంతోషకరం అనిపిస్తుంది.
okay, thank you.